Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా అంటే ఇందులో కొన్ని మోస్ట్ Trending Sarees అండి. అసలు ఎంత బాగున్నాయో శారీ Quality అయినా ప్రైస్ అయినా కానీ. సో మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి దసరా ఫెస్టివల్ వస్తుంది. సో మీరు ఇలాంటి Trending Sarees హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి Sarees అన్నీ కూడా. అలానే ఇప్పుడు మనకి Meesho లో ఈ 6th and 7th 2 days మనకి సేల్ అనేది అయితే ఉందండి. అప్ టు 70% ఆఫ్ అనేది అయితే ఉంటుంది. మీకు కనుక ఏదైనా నచ్చితే ఇప్పటి నుండి కార్ట్లో యాడ్ చేసి పెట్టుకోండి. ఆ సేల్ టైంలో మీరు పర్చేస్ చేసుకోండి, మంచి డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. అలానే మన ఛానల్ నుండి చాలా వీడియోస్ అయితే వస్తాయి, మీ అందరికి కూడా తెలుసు కదా సేల్ టైంలో. సో మిస్ అవ్వకుండా 2 days మన ఛానల్ని కంటిన్యూగా రిలీజ్ అయిన ప్రతి ఒక్క వీడియో కూడా వెంటనే చూసి వెంటనే పర్చేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి Sarees అన్నీ కూడా, అంటే చూపించబోయేవన్నీ కూడా అంత మంచి బెస్ట్ క్వాలిటీవి. సో ఇంకా మనకి ఫెస్టివల్కి యూస్ఫుల్గా ఉండేలాగా Sarees అన్నీ కూడా చూపించబోతున్నాను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో. సో మిస్ అవ్వకుండా అన్నీ కూడా చూడండి మీరు. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది కూడా నేను Meesho నే పర్చేస్ చేశాను. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి dola silk sari, colour combination, cloth quality అయితే చాలా చాలా బాగుంది. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. ఇంకా పెట్టుకున్న జ్యువెలరీ సెట్ కూడా Meesho నే పర్చేస్ చేశాను. అన్నిటివి కూడా నేను లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి మీరు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ అవడం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. నాకైతే రియల్గా చెప్తున్నాను, చాలా చాలా బాగా నచ్చిందండి. ఇది కాటన్ శారీ, మల్మల్ కాటన్ శారీ. అసలు ఎంత స్మూత్గా ఉందంటే ఫ్యాబ్రిక్ చూడండి మీరు, దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉందండి. మెయిన్గా వచ్చేసి కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ అయితే నేను మరీ మరీ రికమెండ్ చేస్తున్నాను. మీకోసమైనా కొనుక్కోండి, లేకపోతే మీ అత్తగారి కోసమైనా మీ అమ్మగారి కోసమైనా కొనుక్కోండి. ఎందుకంటే ఇంత మంచి Quality, ఇంత మంచి కలర్ కాంబినేషన్ది అస్సలు మిస్ అయ్యకండి. ఈ ఫెస్టివల్కి మీరు గిఫ్ట్గా ఇవ్వచ్చు, అంత బాగుందండి శారీ అయితే. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. ఈ Quality చూస్తే అబ్బా ఎంత బాగుంది అని రియల్గా అనుకుంటారండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉందండి. అసలు శారీని ఇలానే టచ్ చేయాలనిపిస్తుంది, అంత బాగుంది స్మూత్నెస్. సో శారీ చూస్తున్నారు కదా, ఇలా ఉంది. మరీ ఎక్కువగా చెప్తున్నాను అనుకోకండి, నాకైతే బాగా నచ్చింది శారీ. సో ఇలా లైట్ గ్రీన్ కలర్ పైన మనకి ఇలా మంచి డిజైన్ అయితే వచ్చింది. అలానే బార్డర్ కూడా చూడండి, మంచి జరీ బార్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. నార్మల్గా అయితే మనకి ఇలా జరీ బార్డర్స్ అయితే రావు ఎక్కువగా మల్మల్ కాటన్ వాటికి, బట్ దీనికైతే వచ్చింది. సో దానివల్ల మంచి లుక్ అనేది అయితే ఉందండి.
సో శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది కదా. ఇలా వస్తుంది. టూ సైడ్స్ మనకి బార్డర్ వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే బార్డర్ లో కూడా ఇక్కడ మనకి వైట్ కలర్ డిజైన్ అనేది అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. ఆల్ ఓవర్ మనకి ఇలానే వస్తుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. ఎంత బాగుందో చూడండి, అసలు పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. సో మరీ మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగుంది శారీ. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. బెస్ట్ అంటే బెస్ట్ Quality తో ఉంది. ఎవరైనా కానీ కట్టుకోవచ్చు అండి. సో నార్మల్ కాటన్ Sarees మనం మనలాంటి ఏజ్ వాళ్ళు ఎక్కువగా కట్టలేరు, కాకపోతే ఇది కట్టొచ్చు, ఎందుకంటే జరీ బార్డర్ వచ్చింది, డిఫరెంట్ లుక్ అనేది అయితే ఉంది. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి బ్లూ కలర్ పైన మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. సో డైలీ వేర్కి అయితే మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. బాగుంది శారీ అయితే. కంప్లీట్ శారీ అంతా కూడా ఇలా మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా మంచి సెల్ఫ్ డిజైన్ తోనైతే వస్తుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. చూస్తున్నారు కదా, డిఫరెన్స్ అనేది ఇలా కొంచెం లైట్గా మనకి డిఫరెన్స్ అనేది అయితే ఉంటుందండి. సో ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే మంచి కలర్ కాంబినేషన్తోని చాలా బాగుందండి. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. Trending Sarees అన్నాను కదా, సో నెక్స్ట్ చూపిస్తాను అవి. ఇది వచ్చేసి షిఫాన్ శారీ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ అయితే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బార్డర్ వచ్చేసి ఇలా ప్లేన్ వస్తుందండి. మిగతా శారీ అంతా కూడా ఇలా లైన్స్ లాగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, లైన్స్ లాగా మనకు వస్తుంది. ఇలా లైట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ. కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్ తోని బాగుంది. డైలీ వేర్కి అయితే మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుందండి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా లైన్స్ లాగా వచ్చేసి సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. శారీ Quality అయితే చాలా చాలా బాగుందండి. సో డైలీ వేర్కి కావాలి అనుకునేవారు మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. డిఫరెంట్ కలర్ కాంబినేషన్తోని డిఫరెంట్ డిజైన్తోని చాలా బాగుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక శారీ అండి. మంచి వైట్ కలర్తో చాలా బాగుంది శారీ అయితే.
చూస్తున్నారు కదా, ఇదండి మోస్ట్ ట్రెండింగ్ శారీ. సో మీకు తెలుసు కదా, మీ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఎక్కడ చూసినా కానీ మనకి ఇలాంటి శారీసే కనిపిస్తున్నాయి. సో ఇలాంటివి మనకి ఇప్పుడు Meesho లో కూడా దొరుకుతున్నాయండి. మంచి వైట్ కలర్ శారీ, ఇది క్రష్ మెటీరియల్ అండి. చూడండి ఇలా మనకి వస్తుంది, మంచి షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంది శారీ అయితే. సో దీనికి వర్క్ చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. పింక్ అండ్ ఇంకా మనకి గ్రీన్ కలర్ థ్రెడ్ అనేది అయితే యూజ్ చేశారండి. చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. ఇలా మంచి స్కాలప్ తో బార్డర్ తోనైతే వస్తుంది. ఇలా మనకి శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. పైన హాఫ్ నుండి డిజైన్ స్టార్ట్ అవుతుందండి. సో కింద చూడండి ఇలా అయితే ఉంటుంది. సో ఈవినింగ్ టైం పార్టీస్కి అలా కట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. 100% రికమెండ్ చేస్తున్నాను నేను. అంటే ఆర్డర్ చేసేటప్పుడు అనుకున్నాను అంటే ఎలా ఉంటుందో క్లాత్ అనేది అనుకున్నానండి, బట్ చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. మనకి స్లీవ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుంది. మిగతా అంతా కూడా ఇలా బూటీస్ వస్తాయి మనకి. బ్లౌజ్ పీస్ అంతా కూడా మంచి పింక్ కలర్ పైన మనకి ఇలా వర్క్ అనేది అయితే వస్తుందండి. ఇది స్టిచ్ చేయించుకొని ఈ శారీ కట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను ఇది. సో ఇంకా మీరు ఏంటంటే దీన్ని ఫ్రాక్స్కి కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్ కదా, సో పిల్లలకి అంటే ట్రెడిషనల్గా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే కొంచెం వెస్ట్రన్ టైప్లో కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఎలా అయినా కానీ చేయొచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక ట్రెండింగ్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ శారీ ఇది. సో ఇలా ఉంటుంది, ఆరెంజ్ అండ్ ఇంకా మనకి లైట్ కొంచెం ఎల్లో షేడ్ టైప్ అయితే వస్తుంది. సో ఈ కలర్ కాంబినేషన్ తోని బాగుంది. ఇక్కడ మీరు చూడండి వర్క్ అంతా కూడా మంచి సీక్వెన్స్ అండ్ ఇంకా థ్రెడ్ వర్క్ అనేది అయితే వస్తుంది. ఇలా మనకి కట్ వర్క్ అనేది అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. చూడండి ఇలా మంచి వర్క్ అనేది అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా డ్యూయల్ షేడ్ లో వస్తుంది మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మంచి డార్క్ ఆరెంజ్ కలర్లో అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మంచి ఆరెంజ్ కలర్ పైన మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బూటీస్ వస్తాయండి. అలానే ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా బార్డర్ ఎంత బాగుందో. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇది స్టిచ్ చేయించుకొని ఈ శారీ కట్టుకోండి, చాలా చాలా బాగుంటుందండి. మంచి లుక్ అయితే వస్తుంది. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోండి. శారీ Quality బాగుంది, కలర్ కాంబినేషన్ అయినా డిజైన్ అయినా అంతా కూడా బాగుందండి. సో చూసారు కదా అండి, Meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్నీ కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.